కానీ నాలుగవ తరంగం హనుమద్వ్రత మంత్రోపాసన అనుష్ఠాన విధాన తరంగం అన్నమాట. ఇందులో ఇవాళ జప విధానాన్ని గురించి తెలుసుకుందాం. పూజానంతరం చేసే జపం, పూజ తర్వాత కదా మనం జపం చేసుకుంటాం సాధారణంగా ఎప్పుడైనా. ఈ జపం మూడు విధాలు. అవి వాచకం అంటే బయటికి వినపడేట్టుగా మంత్రం చదవటం. రెండు ఉపాంసు అంటే పెదాలు కదులుతూ ఉంటాయి, శబ్దం మాత్రం బయటికి రాదు. ఇక మూడోది మానసికం అంటే పెదాలు కదలదు, నాలుక కదలదు, కేవలం మానసికంగా మనం చేస్తాం. అలా పూజ తర్వాత చేసే జపం వాచకం, ఉపాంశు, మానసికం. అంటే పక్కన ఉన్న వారికి వినిపించేట్టుగా చేసేదే వాచకం, ఉచ్చారణ వినిపించకుండా నాలుక పెదవులు కదిలినట్టుగా జపించేది ఉపాంశు, పెదవులు నాలుక కదలకుండా లోపల లోపల చేసే జపం మానసికం. ఈ జపంతో పాటు ఏం చేయాలి అంటే ఆరాధ్య దేవత యొక్క స్వరూపాన్ని మనసులో ధ్యానించాలి. అంటే మనస్సును మూర్తిపై లగ్నం చేయాలన్నమాట. ఇది రెండు విధాలు. నిష్కామోపాసకులు, సకామోపాసకులు మూర్తిని ధ్యానించు విధానాలు వేరుగా ఉంటాయి. మళ్ళీ సకామోపాసకులు మూర్తి ధ్యానం వేరుగా ఉంటుంది, నిష్కామోపాసకుల మూర్తి ధ్యానం వేరుగా ఉంటుంది అన్నమాట. అవి పైన మనస్సును స్వామి మూర్తిపై కేంద్రీకరించు ప్రసంగంలో వివరించబడి ఉన్నాయి కదా. ఇక జప సంఖ్యను లెక్కించడానికి మనం మాలలు పట్టుకుంటాం, మణిమాలలతో కానీ, కణుపులపై లెక్కించే కరమాలతో కానీ, లేకపోతే వర్ణమాలత్వం అంటే రంగుల మాలలు, ఏది పగడాల మాలని, ముత్యాల మాలని, ఇలా రంగుల మాలలు, వర్ణమాలాత్మకమైన మానసిక మాలతో కానీ, లేకపోతే మానసికంగానే 1 2 అంటూ లెక్కించుకోవచ్చు. ఇలా లెక్కిస్తూ జపం చేస్తారు. అలా చెయ్యాలి. రుద్రాక్షమాల, తులసిమాల ఈ వీటిని కూడా కొందరు ఉపయోగిస్తారు. ఎక్కువ మంది ఉపయోగించేది అవే. ఇట్లా చేయటం వల్ల చేతులు, మనస్సు, నోరు భగవత్ కైంకర్యంలో లగ్నమై ఉంటాయి. త్రికరణ శుద్ధిగా ఉంటుందన్నమాట. ఆ జపం ఈ విధంగా మన మనస్సులో త్రివేణి స్థానమందు జపం, ధ్యానం, లెక్క. జపం చేస్తున్నాం, ధ్యానం చేస్తున్నాం, లెక్క. ధ్యానం అంటే మూర్తి రూపం మీద మన మనసును లగ్నం చేస్తున్నాం, నోటితో జపం చేస్తున్నాం, చేత్తో లెక్క పెడుతున్నాం. కాబట్టి ఈ త్రివేణి ఇలా ఏకీకృతమైతే సాధకులకు సాత్విక, రాజస, తామస సాధనలు శీఘ్రంగా ఫలిస్తాయి. ఈ మూడింట్లో ఏదైనా సరే త్వరగానే ఫలిస్తాయి. అందుకే తామసిక సాధన వాళ్ళది, రాక్షసులది. అందుకే వాళ్ళు కూడా త్రికరణ శుద్ధిగానే చేస్తారు చేసేటప్పుడు, కానీ దుర్మార్గపు ఆలోచనతో చేస్తారు. ఆ దుర్మార్గపు ఆలోచనతో చేసి దుర్మార్గమైన కోరికలు కోరి ఆ కోరికల వలన వాళ్ళు పతనమైపోతారు. కాబట్టి త్రికరణ శుద్ధి ముఖ్యం ఫలించాలి అంటే జపం.
ఇట్టి జపాన్నే నిష్కామంగా చేసామనుకోండి ఇంకా మంచిది. హనుమంతుడే కాదు, అతని ప్రభువు కూడా ఈ నిష్కామంగా చేసిన వాళ్ళకి, అతని ప్రభు అంటే పరమాత్మ ఆ ఇద్దరు ప్రత్యక్షమై ఉపాసకుని దగ్గరకు వచ్చి కూర్చుంటారు. ఇక ఉపాసన చేసేవాళ్ళు, జపం చేసేవాళ్ళు, పూజ చేసేవాళ్ళు ఎలా కూర్చోవాలి, ఏ దిక్కుకు కూర్చోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. తూర్పు ముఖం, మనం తూర్పు వైపు మన ముఖం ఉండాలి. అంటే తూర్పు వైపు చూస్తూ ఉండాలి, తూర్పు వైపు మన ముఖం, లేకపోతే ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి. సుఖాసీనుడై జపించాలి. అంటే ఆసనం ఇబ్బంది పెట్టేదిగా ఉండకూడదు అతనికి. అతనికి అనుకూలమైన ఆసనాన్ని వేసుకుని కూర్చోవాలి, ఉత్తరముఖంగా కానీ తూర్పు ముఖంగా కానీ. కొన్ని చోట్ల అలా వీలు కుదరకపోవచ్చు. పూజ్య పూజకయోర్మధ్యే పూర్వత్య విధీయతే అంటే పూర్వాశాసించి తయేత్సుధి అని పాఠాంతరం కూడా ఉంది. అంటే ఆరాధించే దేవునికి అభిముఖంగా కూర్చోవచ్చు. మనం ఈ రెండు ఉత్తర దిక్కు తూర్పు దిక్కు సాధ్యం కాకపోతే ఆరాధించే దేవుడికి ఎదురుగా కూర్చుని చేయటం అన్నమాట, అభిముఖంగా. దేవో భూత్వా దేవం యజేత్ అవన్నీ అని కూడా ఉంది. నా రుద్రో రుద్రమర్చయేత్ అని కూడా ఉంది. అంటే మనం ఏ దేవతని ఆరాధిస్తున్నామో ఆ దేవత లక్షణాలను మనం ఆపాదించుకోవాలి. ముందు శివార్చన చేస్తున్నాం అనుకోండి, శివుని లక్షణాలు మనం కలిగి ఉండాలి. శివుడు ఏం కలిగి ఉన్నాడు? లోక కళ్యాణం కోసం విషాన్నే మింగాడు. అంటే మనం కూడా లోక కళ్యాణం అయితే మనకి బాధ ఉన్నా సరే దాన్ని ఓర్చుకునే లక్షణం మనలో అలవర్చుకోవాలన్నమాట. అందుకనే శివుడే తానై శివుని పూజించినట్లని పాట కూడా ఉంది. శివుడే తానై శివుని పూజ చేయటం, అలాగే విష్ణువే తానై విష్ణువు పూజ చేయటం. ఆ విష్ణువు యొక్క లక్షణాలు మనం అలవాటు చేసుకుని అప్పుడు విష్ణువు పూజ చేయాలన్నమాట. అందుకే ఇవన్నీ ఏంటి అష్టాంగ యోగాల్లో ధ్యాన ధారణ సమాధులు ఉన్నాయి. ఆ చివరి స్థితి అదే. ఆ చివరి మరి వాళ్ళందరూ ఆ స్థితిలో ఉన్నవాళ్ళే కదా, శివుడు విష్ణువు వీళ్ళందరూ. కాబట్టి ఆ స్థితి సమాధి స్థితిలో రావాలి మనం, అంటే అలవర్చుకోవాలి నెమ్మదిగా. యథాదేహి తథాదేవి అని కూడా ఉంది. అంటే ఈ దేహం ఆ దేవుని మందిరం కదా. దేహో దేవాలయ ప్రోక్త అని చెప్పుకుంటాం, జీవో దేవ సనాతన అని కూడా చెప్పుకుంటాం కదా. దేవుడు ఎంత సనాతనుడో జీవుడు కూడా అంతే సనాతనుడు, అంతే అంటే అంతే పాతవాడని. ఇద్దరు సనాతనులే, ఇవాళ ఉన్నట్టు వాళ్ళు కాదు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి వాళ్ళే. అలాగే దేహో దేవాలయం, ఇప్పుడు దేహమే దేవాలయం. అందుకే ఆత్మే పరబ్రహ్మం, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం, శ్వాసే గురువు అని చెప్తుంటారు వాళ్ళు, పిరమిడ్ వాళ్ళు. అదే మనకి మామూలుగా తెలుసు, వాళ్ళు కూడా దాన్నే నొక్కి వక్కాణిస్తుంటారు. కాబట్టి మనము ముందు ఆ దేవుని లక్షణాలు మనములో అలవర్చుకుని మనం ఆ దైవ పూజ చెయ్యాలి. అప్పుడు మనసు లగ్నం అవుతుంది.
ఇక అంగన్యాస కరన్యాసాలు ఉన్నాయి కదా, ముద్రలు, ఉపచారాదులు, ఇవన్నీ సాధకుడు ముందుగానే తన దేహమందు ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే అంగన్యాస కరన్యాసాలు ఆ దేహంలో ఉన్నటువంటి ప్రతి అవయవము ఆ మూర్తి అందు లగ్నం అవటానికి, అంటే వేరే వైపు వెళ్లకుండా మళ్ళకుండా. మనం జపం చేస్తూనే ఉంటాం, అంగన్యాస కరన్యాసాలు లేవు అనుకోండి, ఈ చేతులు ఏ గడ్డినో పీకుతుంటాయి, లేకపోతే పక్కన ఉన్న దాన్ని దేన్నో వాయిస్తూ ఉంటాయి, వాయిద్యం వాయించినట్టుగా. కాబట్టి ఈ అంగన్యాస కరన్యాసాలు అంటే మొత్తం మనలో ఉన్నటువంటి అన్ని అవయవాలని ఆ మూర్తి వైపు లగ్నం చేయటం అన్నమాట. కాబట్టి అంగన్యాసాలు, కరన్యాసాలు, ముద్రలు ఇవన్నీ కూడా ఈ ఉపచారాదులన్నిటితో కూడా సాధకుడు ఏం చేయాలి? ముందుగా తన దేహమందు దేవత్వాన్ని ఆరోపించుకోవాలి. విత్తస్యాఠం న కారయేత్ అంటే సామర్థ్యం ఉన్నవారు ఇంకా అంటే విత్తం అంటే ధనం, ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఔపచారికంగా కానీ లోపం చేయకూడదు. మనకి ఆర్థికంగా ఉంటే ఆ ఆర్థికానికి తగ్గట్టుగా ఉపచారాలు చేయాలి. ఇష్టదైవాన్ని ప్రసన్నం చేసుకోవటానికి ఆ దేవునకు అనుకూలమైనటువంటి ఆచరణ కావాలి. హనుమస్వామి రామచరితామృతం వల్ల తృప్తి పడతాడు. అందుచేత హనుమద్ ఉపాసకులు ఏం చేయాలి? హనుమద్ భక్తులు, హనుమత్ సాధకులు వాల్మీకి రామాయణం మొదలైన రామాయణాల్లోని కామ కథలను పఠిస్తూ ఉండాలి. ఆ హనుమంతుడికి అవి ఇష్టం కాబట్టి అవి ఉపాసించాలి, అవి చదవాలి. ఇంకా బహువిధాలైన హరికథలు, పురాణాలు, నాటకాలు మొదలైనవి భగవత్ చెయ్యాలి, ఏర్పాటు చేయాలి. భగవత్ కైంకర్య కార్యాలు అనుకూలాన్ని బట్టి ఆచరించాలి. కనీసం సత్యం, ధర్మం, అహింస అలవర్చుకోవాలి. ఈ మూడు తప్పవు. కనీసం ఉంటున్నాడు అనమాట. అంటే సత్యమే పలకాలి, ధర్మమే చెయ్యాలి, ధర్మాన్ని ఆచరించాలి, అహింసని అలవర్చుకోవాలి. అహింస అంటే కేవలం మనుషుల్ని చంపటం, జంతువుని చంపటమే కాదు, చివరికి దోమలు, నల్లులు, బల్లులు ఇలాంటివన్నిటిని కూడా. అంటే ఆ స్థాయిలో మనం వాటిలో పరమాత్మను చూసుకుంటే వాటి అమ్మ మీరందరూ ఈ రూపంలో పరమాత్మ నాకు ఇక్కడ కనిపించొద్దని రోజు మనం కోరుకుంటే కొన్నాళ్ళకి అవి మనకి అదృశ్యమైపోతాయి. అవి ఇక్కడ ఉండవు ఆ పరమాత్మ అనుగ్రహం వలన. ఎందుకంటే వాటిలో కూడా పరమాత్మనే చూసి పరమాత్మ ఈ రూపంలో నువ్వు ఇక్కడ వద్దు స్వామి అని అన్నామనుకోండి, రోజు అలాగే చెప్పగలిగితే వాటిని చంపకుండా ఖచ్చితంగా మనస్ఫూర్తిగా మనం ఏ రోజైనా చెప్పగలిగితే అవి కొన్నాళ్ళకి అంతర్ధానం అవుతాయి, అవి తగ్గిపోతాయి బాగానే. అలాగే అబద్ధాలు ఆడకూడదు, అన్యాయాలు చేయకూడదు, ఏ ప్రాణిని బాధ పెట్టకూడదు. అదే ఇందాకే చెప్పుకున్నాం కదా, చివరికి నల్లులు, దోమలు, బల్లులైనా సరేనని.
ఈ నియమాలు పాటిస్తే శక్తి లోపం లేకుండా, అలాగే పేదవారికి, రోగస్తులకు, అలాగే కష్టాల్లో ఉన్న వారికి సహాయపడ్డాం అనుకోండి, తుదకు చీమలకు పంచదార కానీ నూకలు కానీ వేయకుండా ఆహారం తీసుకోకూడదు అనే నియమం కూడా పెట్టుకోవాలి. కొంతమంది దొరకాల పెట్టుకునేవాళ్ళు. ఆ పొద్దున్నే లేచిన తర్వాత చీమల పొట్టల దగ్గరికి వెళ్ళి ఆ బయట అటు వేసి వచ్చేవాడు. మా అమ్మగారు అలాగే చేసేది. ఇప్పుడు సుందరకాండ మొదలైన స్వయంగా పారాయణలు జపాలు చేయలేని వారు మరి ఒకరిచే చేయించాలి. అవి మరి అందరికీ సత్యం కాదు కదా, చదువుకోని వాళ్ళకి అలాంటి వాడు చేయించవచ్చు. అలాగే పారాయణ చేసేవారు శాస్త్రజ్ఞానం కలిగి, రామభక్తి కలిగి, వాల్మీకి హృదయం ఎరిగి, శబ్దసారం అర్థసారం గ్రహించే శక్తి కలవారుగా ఉండాలి. అలాంటి వారితో పారాయణ చేస్తే మనకు కూడా అందులోని సారం కొంతైనా వంటబడుతుంది, ఏమీ తెలియని వాళ్ళకి అని. లేనిచో హనుమంతునకు ఆగ్రహం కలుగుతుంది. ఎలా తమకై పారాయణం చేసేవారికి మరి పారాయణ చేయించుకుంటే ఆ పారాయణ చేసేవాడిని తృప్తిపరచాలి, చక్కగా సన్మానం చేయాలి వాళ్ళకి తగ్గినట్టుగా. ఈ సందర్భంలోనే సుందరాకాండ మొదలగు వాటి పారాయణ విధానాన్ని కూడా మనం తెలుసుకుందాం. స్వస్తి. రేపు ఆ సుందరకాండ పారాయణ గురించి తెలుసుకుందాం. స్వస్తి.